హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా మరి డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారండి. మరి ఈ తల్లికి వందనం పైన కీలక అప్డేట్స్ కూడా రావడం అయితే జరిగింది. మనకి ఈ నెల పదిహేను నుంచి కూడా AP లో క్యాబినెట్ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఈ క్యాబినెట్ సమావేశాల్లో దీనికి సంబంధించిన విధి విధానాల్ని పూర్తిగా ఖరారు చేయబోతున్నారనమాట. దీనికి సంబంధించి కావాల్సిన అర్హతలు, ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలంటే మనం మనకి ఏమేమి అర్హతలు కావాలి, మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అన్న ఉద్దేశంతో దానికి సంబంధించిన సమాచారం పూర్తిగా కూడా చెప్పడం అయితే జరుగుతుందనమాట. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లికి వందనం పథకం ద్వారా ఏడాదికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క పిల్లవాడి తల్లి యొక్క ఖాతాలో వేస్తామని చెప్పి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందండి. మే నెలలో ప్రారంభిస్తామని ప్రకటించడం కూడా జరిగింది. ఈ పథకం ద్వారా విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంకుల్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులైతే జమ చేయబోతున్నారనమాట. ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని వేగంగా ముందుకు సాగుతోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సర్కారు ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేస్తుందండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రధాన పథకాలు రెండింటిపైన ఇప్పుడు స్పష్టత వచ్చిందని సమాచారం అయితే చెప్పబోతున్నారన్నమాట. ప్రస్తుతం ఇప్పుడు మన ముందు ఉన్న ఈ రెండు పథకాలు ఏంటో మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక అన్నదాత సుఖీభవ పథకం, అలాగే తల్లికి వందనం, ఈ యొక్క రెండు పథకాలు కూడా ప్రభుత్వం ఎజెండాలో కీలకంగా ఉన్నాయండి. ఇందులో తల్లికి వందనం పథకం పైన ప్రజల్లో భారీగా చర్చ అయితే నడుస్తుంది. ఈ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎంత మొత్తం ఇవ్వబడుతుంది వంటి ప్రశ్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా సమాధానం అయితే ఇవ్వడం జరిగిందండి. తల్లికి వందనం అమలుపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీపి కబురు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంపై స్పష్టత ఇవ్వడం అయితే జరిగిందండి. ఆయన ఒక గ్రామంలో జరిగిన గ్రామ సభలో ఆ సమావేశంలో తల్లికి వందనం పథకం గురించి ముఖ్యమంత్రి చాలామంది ప్రజలైతే ఆయన అడగడం అయితే జరిగింది. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ తల్లికి వందనం పథకాన్ని మే నెలలో ప్రారంభిస్తామని చెప్పి ఆయన స్పష్టంగా ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఇప్పటికే సిద్ధమయ్యాయని కూడా సమాచారం ఉందండి.
సీఎం చేసిన ఈ ప్రకటనతో విద్యార్థుల తల్లులు, కుటుంబాలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం మాట ప్రకారం నిలబడుతుందనే నమ్మకంతో కూడా రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారండి. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకారం మే నెలలో విద్యార్థుల తల్లుల బ్యాంకుల ఖాతాల్లోకి నేరుగా ఈ నిధులు అనేవి జమ చేయబోతున్నారన్నమాట. ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబోతున్నాము అని చెప్పారండి. ఈ సహాయం ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థుల తల్లులకు లభించబోతోంది. అయితే ఈ మొత్తాన్ని ఒకేసారి విడుదల చేస్తారా లేక రెండు విడతల్లో ఇవ్వబోతున్నారా అనే విషయం పైన ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉందండి. ఈ పథకం ద్వారా విద్యార్థులకు గణనీయమైన ఆర్థిక భరోసాను కల్పించడంతో పాటు తల్లులకు సుస్థిరత అందించేందుకు దోహదపడుతుంది. ఈ పథకం పెద్ద ఎత్తున తల్లులకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తుందండి. విద్యను ప్రోత్సహిస్తుందని ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ పథకాన్ని ఆశాభావంతో సా స్వాగతిస్తున్నారండి. ఇప్పటికే ప్రభుత్వం తల్లులకు నేరుగా బ్యాంకు ఖాతాలో నగదు జమ చేసే విధానాన్ని కూడా జమ ఖరారు చేయడం జరిగింది. త్వరలోనే అధికారికంగా పథకం యొక్క ప్రారంభ తేదీని ప్రకటించే అవకాశం కూడా ఉందండి. ఈ పథకం అమలవుతుందన్న నమ్మకంతో విద్యార్థుల తల్లులు, పేద కుటుంబాలు చాలా ఉత్కంఠగా, ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఇటీవల కేంద్ర ప్రభుత్వంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు అంశాలపై చర్చలు కూడా జరిపించారండి. ఈ క్రమంలో తల్లికివందనం వంటి పథకాలకు కేంద్రం నుంచి కూడా మద్దతు లభించే అవకాశం ఉందని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రభుత్వ విధి విధానాలన్నీ విద్యను ప్రోత్సహించేలా ఉండడం పట్ల ప్రజల్లో విశ్వాసం కూడా పెరుగుతోంది. విద్యార్థుల తల్లుల కోసం ప్రత్యేకంగా ఈ విధమైన ఆర్థిక సహాయాన్ని పథకాన్ని తెచ్చినందుకు చంద్రబాబు సర్కార్ మీద ప్రశంసలు కూడా అందించబడుతున్నాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరి టైం అయితే దగ్గరకు వచ్చేసింది అనమాట. మరి మనకి ఏప్రిల్ పదిహేను నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఈ సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారులతోటి చర్చించి మరి దీనికి సంబంధించిన విధి విధానాలను ఖరారు చేయబోతున్నారనమాట. మనకి ఏప్రిల్ పదిహేను తర్వాత ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. దరఖాస్తులు చేసుకున్న తర్వాత అవన్నీ కూడా అర్హత ఉన్నాయా లేవా అని చెప్పి అవన్నీ కూడా మనకి ఒకసారి వెరిఫై చేసి మనకి మే నెల నుంచి కూడా డబ్బులు అయితే జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే మనకి జూన్ పన్నెండు నుంచి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కాబట్టి స్కూల్ రీఓపెన్ కొత్త సంవత్సరం కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పటికి విద్యార్థులకు డబ్బులు అనేవి అందించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తోందండి. దీనికి సంబంధించి మరి మీ దగ్గర కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలన్నమాట. కొన్ని అర్హతలు ఉండాలి, దీంతో పాటుగా మీ దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉండాలండి. ఫస్ట్ మనం దీనికి కావాల్సిన అర్హతలు ఏంటనేది ఒకసారి చూసుకుందాము. ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళే విద్యార్థి ఎనభై శాతం వరకు హాజరు అనేది మెయింటైన్ చేయాలండి. అటెండెన్స్ అనేది యాభై శాతం ఉండాలి, ఎనభై శాతం ఉండాలన్నమాట. అంటే ఎనభై శాతం వరకు అటెండెన్స్ ఉంటే పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నట్టు అనమాట. కాబట్టి ఈ అటెండెన్స్ ఎవరికైనా తక్కువ ఉన్నా కానీ ఈ పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబడవండి. దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. దీంతో పాటుగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఆ పెన్షన్ అంటే పదివేలకు మించి దాటి పెన్షన్ కూడా ఉండకూడదు అనమాట.
కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క పిల్లల్ని పర్టికులర్గా రోజు స్కూల్కి వెళ్ళేలాగా చూడండి. దీంతో పాటుగా ప్రతి తల్లి కూడా మీ యొక్క పిల్లల యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించాలండి. అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించాలి. తర్వాత రేషన్ కార్డు ఉండాలంటే తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది ప్రాసెస్ అనేది చేయించి రెడీగా పెట్టుకోవాలండి. దీంతో పాటుగా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ నెంబరు, యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు కూడా చేసుకోవాలండి. ఈ అర్హతలు, ఈ ప్రూఫ్స్ అన్నీ మీ దగ్గర ఉంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ తల్లి వందనం పథకం ద్వారా డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకి వేస్తారండి. ఒక తల్లికి ఒకరు లేక ఇద్దరు లేక ముగ్గురు లేక నలుగురు పిల్లలు ఉన్నా కానీ ఈ పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అయితే తల్లులు అన్నదాత సుఖీభవ తల్లికి వందనం పథకం ద్వారా ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా గుడ్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. మరింత సమాచారం కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you friends, thank you for watching. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.